అందరికీ నమస్కారం అండి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గత పదహారు రోజులుగా అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ చేస్తున్నటువంటి నిరవధిక సెమ్మె రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఐదు వేల మంది అంగన్వాడీ వర్కర్సు హెల్పర్సు బయటకు వచ్చి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో రాకముందు రకరకాల హామీలు ఇచ్చి పాదయాత్రలో అంగన్వాడీ అక్క చెల్లెమ్మలను ఆదుకుంటాను నేను అధికారంలోకి వచ్చిన వెంటనే అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకు జీతాలు పెంచుతాను తెలంగాణ కన్నా ఎక్కువ జీతాలు ఇస్తాను అని చెప్పి మోసపు మాటలు చెప్పి అబద్ధపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఏ ఒక్క రోజు కూడా అంగన్వాడీ అక్క చెల్లెమ్మల సమస్యల గురించి కానీ వారికి రావాల్సినటువంటి పెండింగ్ బిల్స్ గురించి కానీ ఏ రోజు కూడా వాళ్ళకు సంబంధించినటువంటి విషయాలపై చర్చించినటువంటి పరిస్థితి లేదు నిజంగా బాధిస్తూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా పదహారు రోజుల నుంచి ఇంత పెద్ద ఎత్తున లక్ష మంది పైన ఈరోజు వచ్చి రోడ్డు మీదకు వచ్చేసి నిరసనలు తెలియచేస్తూ ఉంటే ఈ కళ్ళుండి చూడలేనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు తాడేపల్లి ప్యాలెస్లో దాక్కుని మాకు అర్థం కావట్లా అంతమంది మాట్లాడితే నా అక్క చెల్లెమ్మలు నా ఎస్సీ నా బీసీ నా మైనారిటీలు అని చెప్పేసి అక్క అని చెప్పేసి దగ్గరకు తీసుకొని మీద చేతులేసి నేను పెద్ద ఎత్తున అక్క చెల్లెమ్మలకి న్యాయం చేస్తానని చెప్పి నిరంతరం అబద్ధాలు చెప్తూ ప్రతి సభలో గుండెలు బాదుకుంటూ మాట్లాడుతూ ఉంటారు ఈ ముఖ్యమంత్రి గారు కానీ ఇంతమంది అక్క చెల్లెమ్మలు వచ్చేసి పదహారు రోజులుగా కుటుంబాలను వదిలేసి ఫె వాళ్ళ యొక్క సొంత పనులు వదిలేసుకొని పిల్లలను వదిలేసుకొని చిన్న చిన్న పసిపిల్లలను కూడా తీసుకొని వచ్చి ఎండలో కూర్చొని కార్యాలయ మండల కార్యాలయాల ముందు రకరకాల ధర్నా చౌకుల్లో ధర్నా చేస్తా ఉంటే కనీస లేదు ముఖ్యమంత్రి గారికి ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద విభాగం అంగన్వాడీ విభాగం అనేది ఇంత పెద్ద ఎత్తున నిరసనలు చేస్తూ ఉంటే కనీసం కళ్ళుండి చూడలేని పరిస్థితిలో ఈ ముఖ్యమంత్రి ఉన్నాడు అంటే ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి విషయం ఇంకొకటి ఉండదు ఈ రోజు చూస్తే ప్రతి వర్గం అంతే అంగన్వాడీలు వచ్చారు ఈరోజు పారిశుద్ధ కార్మికులు అలాగే చూసినట్లయితే మిడ్ డే మీల్స్ వర్కర్స్ అలాగే ఆశా వర్కర్లు అలాగే నిన్న తన సొంత సైన్యంలా పెట్టుకున్నటువంటి వాలంటీర్లు ఇట్లా ప్రతి ఒక్క వర్గము రోడ్డు మీదకి వచ్చేసి నాలుగు లక్షల చిలుకు అన్ని వర్గాల వాళ్ళు పై పై వచ్చేసి ఏదైతే మా డిమాండ్స్ నెరవేర్చాలి మాకు పెంచుతానన్న జీతాలు పెంచాలి అని చెప్పేసి వాళ్ళు నిరసనలు తెలియజేస్తూ ఉంటే కనీసం ఈ ముఖ్యమంత్రికి బాధ్యత ఉందా అండి నిన్న ఆ చర్చల పేరుతో అంగన్వాడీ వర్కర్స్ని పిలిపించుకొని చర్చల పేరుతో అర్ధరాత్రి పూట బొత్స సత్యనారాయణ గారు సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమి వాళ్ళకి హామీ ఇచ్చారు ఎన్నిసార్లు చర్చలకు పిలిచారు చర్చలకు పిలిచిన ప్రతిసారి సాధ్యపడదు కుదరదు తర్వాత చూద్దాము ఇంకెప్పుడు ఉందండి సమయం అంటే నాలుగున్నర సంవత్సరాల కాలంలో చెయ్యండి ఇంకెప్పుడు చేస్తారు అదే పొంగలి వెళ్ళిన తర్వాత సంక్రాంతి అయిపోయిన తర్వాత మాట్లాడదామని అలాగే నెక్స్ట్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీకు జీతాలు పెంచుతామని అంటే మీరు ఏ విధంగా బాధ్యత రహితంగా మాట్లాడుతూ ఉన్నారు అంటే మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయి మళ్ళీ మీరే వస్తారని కలగంటా ఉన్నారా దానితో పాటు సిగ్గుండాలి శ్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు ఏమైపోయారు మొన్న ఎప్పుడో వచ్చేసి ఆవిడ చేయాల్సిన దానికంటే చేసే ఇంతకన్నా సాధ్యపడదు అని చెప్పేసి కనీసం బాధ్యత రహితంగా మాట్లాడి వెళ్ళిపోయారు కనీసం ఆ శాఖ మంత్రి లేకుండా ఏమండి వీళ్ళు వీళ్ళు చేసినటువంటి సంప్రదింపులు ఏంటి అంగన్వాడీ వర్కర్స్తో హెల్పర్స్తో ఎక్కడికి వెళ్ళిపోయారు ఆ శాఖ మంత్రి గారు ఇదేనా మీరు ప్రజలకు ఇచ్చేటువంటి మహిళలకు ఇచ్చేటువంటి గౌరవం ముఖ్యమంత్రి గారు అరే మీ శాఖ మంత్రి గారు కనపడరు ఇక అసలు ముఖ్యమంత్రి గారు ఇంత పెద్ద ఎత్తున అంగన్వాడీ వ్యవస్థ బయటకు వచ్చి పదిహేను రోజులుగా రోడ్డు మీదకి వచ్చిన అసలు ఆయన నోరుప్పి నిన్న బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ ఉన్నారు ముఖ్యమంత్రి గారికి ఇంతవరకు ఈ విషయం తెలియదు అని చెప్పేసి ఎంత బాధ్యతారహితం ఎంత బాధాకరమైనటువంటి విషయం ఎక్కడున్నారా ఆమె శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు ఏ రోజన్నా వాళ్ళు సమస్యల పట్ల స్పందించారా ఏ రోజన్నా వాళ్ళు ఉన్న ఇబ్బందుల గురించి ఆలోచించారా పదిహేను రోజులుగా వాళ్ళు సమ్మె చేస్తూ ఉంటే ఒక్కరోజు ఆ మంత్రి గారు వచ్చి వాళ్ళని అమ్మ మీ డిమాండ్స్ ఏంటి మీరు ఎందుకు సమ్మెకు దిగారు ఏంటి మీకు కావాల్సిన అడిగిన పరిస్థితి ఉందా గతంలో ఎన్ని సంఘటనలు జరిగినా రకరకాల ఇబ్బందులు పడ్డా కూడా ఏ రోజు కూడా ఆమె శాఖపై మాట్లాడినటువంటి పరిస్థితి లేదు సరే గామా అధికారం రానే రా వచ్చేసిందని చెప్పేసి అనంతపురం జిల్లాలో ఉండి చక్కగా తన జిల్లాలో అడ్డగోలుగా దోచేసుకొని శాండు ల్యాండు మైను మార్బుల్ అన్ని రకాలుగా గ్రానైట్ అలాగ అన్ని రకాలుగా దోచుకొని మళ్ళీ ఇంకా గెలుస్తానో గెలవనో దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలని చెప్పి మద్యం ద్వారా గ్రానైట్ ద్వారా అలాగే ఇసుక ద్వారా రకరకాలుగా దోచుకొని దాచుకునే పరిస్థితిలో ఈరోజు ఈ మంత్రి గారు ఉన్నారు సిగ్గుండాలి సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి మీకే అర్హత ఉందని పిలిచి మాట్లాడతారండి ఆ శాఖ మంత్రి గారు లేరా అలాగే ముఖ్యమంత్రి గారు ఏం సమాధానం చెప్తారు వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నారు వాళ్ళు పదహారు రోజులుగా కుటుంబాలను వదిలేసి రోడ్ల మీదకొచ్చి ఎండ్లలో ఆహారం లేక నీళ్లు లేక రకరకాల ఇబ్బందులు పడుతూ వాళ్ళు నిరసనలు తెలియజేస్తూ ఉంటే కనీసం బాధ్యత లేదు మీకు ఏ మీరు పెంచుకున్న మీరు సొంతగా పెట్టుకున్నటువంటి వాలంటీరీ వ్యవస్థలకైతే ఏడు వందల యాభై రూపాయలు జీతాలు పెంచుతామని చెప్పడం జరిగింది ఎన్ని సంవత్సరాలుగా ఉద్యోగాలు చేస్తున్నారు వీళ్ళు అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ వాళ్ళకి పెంచాల్సినటువంటి జీతాలకు మీకు చెయ్యి రావట్లేదా ముఖ్యమంత్రి గారు మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఎందుకని మీరు వారి పట్ల ఇంత నిరంకుశ వైఖరిని ప్రదర్శిస్తా ఉన్నారు గత ప్రభుత్వంలో పెంచిన జీతాలు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ హయాంలో నాలుగు వేల ఉన్న జీతాన్ని నాలుగు వేల రెండు వందలు ఉన్న జీతాన్ని పది వేల ఐదు వందలు చేసింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు నేనేదో ఇచ్చానని చెప్పేసి పదకొండు వేల ఐదు వందలు నేనే జీతం ఇస్తున్నానని మాయ మాటలు చెప్పి తప్పుడు పత్రిక సాక్షి పేపర్లో తప్పుడు లాతలు రాసుకుంటే అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ అందరూ కూడా చర్చించుకొని సిగ్గుపడి ముఖ్యమంత్రికి సిగ్గులేదు అనుకుంటా ఉన్నారు ఎవరో చేసిందాన్ని కూడా నేను చేశానని గొప్పలు చెప్పుకుంటున్నారు నాలుగు వేలు ఉన్నదాన్ని మేము ధైర్యంగా పదివేల ఐదు వందలు చేశాం నీకు దమ్ముంటే పదివేల ఐదు వందలు ఉన్నదాన్ని ఇరవై రెండు వేలు చేయండి మరి మీరు కూడా ఏదో గత ప్రభుత్వంలో చే పెంచిన జీతాలని మేమే పెంచామని చెప్పి అబద్ధపు మాటలు చెప్పుకుంటూ ఈరోజు పబ్బం గడుపుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రిని ఏమనాలండి ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు పసిబిడ్డలను తీసుకొని రకరకాల ఇబ్బందులను వాళ్ళకు గురి చేస్తూ వారు న్యాయబద్ధమైన కోరికల కోసం బయటకు వస్తే అంటే బెదిరిస్తా ఉన్నారా సమ్మెకు పిలిపించామని వాళ్ళు చెప్పి పిలిపిచ్చారు కానీ మీరేం చేశారు సచివాలయ సిబ్బందితో డ్వాక్రా యానిమేటర్స్తో సెంటర్ స్థలాలు పగలగొట్టేసి మేము సెంటర్ నడిపిస్తా ఉంటారా అంటే తల్లి బిడ్డలకి సేవ చేస్తూ అక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పిల్లలు తమ బిడ్డలుగా చూసుకుంటూ అక్కడికి వచ్చేటువంటి గర్భిణీలు కానీ అలాగే బాలింతలకి మంచి ఆహారాన్ని ఇస్తూ నిరంతరం వారి సేవలో ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్స్కి మీరిచ్చే బహుమతిదా వాళ్ళు మా సమ్మెకి మీరు మద్దతు తెలపాలండి మా సమ్మె డిమాండ్స్ పెట్టాము అవన్నీ కూడా మీరు ఒప్పుకోవాలని చెప్పేసి వాళ్ళు చేస్తా ఉంటే కనీసం వాళ్ళని సంప్రదింపులకు పిలవడం కానీ ఇంత చేస్తామని చెప్పడం కానీ సంప్రదింపుల పేరుతో పిలవడము చర్చలని చెప్పడము ఏమీ లేదులే పక్క రాష్ట్రాల్లో కన్నా మీకు చాలా ఎక్కువ ఇస్తున్నాం ఇప్పుడు సాధ్యపడదు ఇది కనీసం ముఖ్యమంత్రి గారి దృష్టిలో లేదంటే ఎంత బాధ్యతారహితంగా మాట్లాడుతున్నారు అంగన్వాడీ వ్యవస్థ పట్ల ముఖ్యమంత్రి గారికి ఉన్న చిత్తశుద్ధి ఇదేనా ఈరోజు ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు వచ్చి చూస్తే అర్థమవుతా ఉంటది ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అంగన్వాడీ వర్కర్స్ బయటకు వచ్చి నిరసనలు తెలియచేస్తున్నారు అనేది తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని తన యొక్క అనుచరులను పంపించుకొని ముఖ్యమంత్రి గారికి అయితే సకల సౌకర్యాలు ఉండాలండి ముఖ్యమంత్రి గారు చాలా గొప్పగా ఊరికొక బిల్డింగ్స్ కట్టుకుంటారు ఏరియాకు ఒక బిల్డింగ్స్ కట్టుకుంటారు దాదాపు ఏదైతే లక్ష రూపాయలు చెప్పులు వేసుకుంటారు వెయ్యి రూపాయలు వాటర్ బాటిల్ తాగుతారు ఏమన్నా మీకు ముఖ్యమంత్రి గారు మేము ఒకటే అడుగుతున్నాం మీ లోటస్ పాండ్ రాసివమన్నారా లేకపోతే మీకున్న ఆస్తులు అక్రమంగా సంపాదించుకున్న కోట్ల రూపాయల ఆస్తులు రాసివమన్నారా డాక్టర్ అంగన్వాడి అక్క చెల్లెమ్మలు మీరు ఆ రోజు చెప్పినటువంటి మాటను తెలంగాణ కన్నా ఎక్కువ జీతాలు పెంచుతాము అలాగే పెండింగ్ బిల్స్ ఇస్తాము మీకు అదే గ్రాడ్యుటీ అమలు చేస్తాము రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పి మీరు చెప్పిన మాటలను అమలు పరచండి అని చెప్పి ఇంతమంది రోడ్డు మీదకి వస్తే ఇవేమి పట్టించుకోకుండా పక్క రాష్ట్రాల కన్నా చాలా ఎక్కువ ఇస్తున్నాం ఇప్పుడు కుదరదు ఏంటండి బాధ్యతారహితమైనటువంటి మాటలు అంటే మీకు అంగన్వాడీ వర్కర్స్ అను హెల్పర్స్ అంటే అంతా చీప్గా కనిపిస్తా ఉన్నారా అంటే అదేమంటే బెదిరించి మేము వేరే సచివాలయ సిబ్బందితో వర్క్ చేపిస్తామంటే ఎంతమందితో చేపిస్తారు ఈరోజు అన్ని వర్గాలలో వాళ్ళు బయటకు వచ్చారు నాలుగు రోజులు ఇంక కొన్ని రోజుల్లో యానిమేటర్స్ వస్తారు ఆల్రెడీ ఆశాలు వచ్చారు అందరూ వచ్చారు మీరు పెట్టుకున్న వాలంటీర్లు కూడా వచ్చారు ఏంటి ముఖ్యమంత్రి గారు నిరంకుశ వైఖరి ఈరోజు ఒక ఒక పట్ట చెప్తా ఉన్నారు నేను వెయ్యి రూపాయలు మీరు జీతం పెంచి వాళ్ళకి ఏదో పెద్ద గొప్పగా నేనే సంక్షేమం చేశాను పదకొండు వేల ఐదు వందలు ఇచ్చానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఆ రోజు మీరు చెప్పింది ఏంటండి ఎస్సీ బీసీ మైనారిటీ అందరికీ కూడా రెండు వందల యూనిట్లు కరెంటు బిల్లు ఫ్రీగా ఇస్తా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి చక్కగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్ని ఇళ్ల పట్టాలు కానివ్వండి ప్రతిదీ కూడా డ్వాక్రా రుణమాఫీలు కానివ్వండి ప్రతి పథకం కూడా వాళ్ళకి వర్తించేది ఈ రోజు వాళ్ళు ఏమైనా సంక్షేమ పథకాలు అర్హులుగా ఉన్నారా అందులో ఉద్యోగం చేస్తున్నటువంటి ఎంతో మంది వంటర మహిళలు ఉంటారు విత్తంతులు ఉంటారు వాళ్ళ కనీసం పెన్షన్ ఉందా వెయ్యి రూపాయలను జీతం పెట్టి సంవత్సరానికి పన్నెండు వేలు వస్తాయి మీరు పెంచిన జీతం వల్ల అదే మీరు సంక్షేమ పథకాలు కట్ చేశారు అంటే ఒక వెడో పెన్షన్ వచ్చేసి మూడు వేలు వస్తే సంవత్సరానికి ఎంత అండి ముప్పై ఆరు వేలు అంటే పదివేల రూపాయలు ఇచ్చి ఇరవై ఆరు రూపాయలు దోచుకునేటువంటి పరిస్థితి కాదా ఇది కంపేర్ టు ఏదో పెద్ద పెద్ద గొప్పగా మేము ఇస్తున్నాము ఛార్జీలు అని చెప్తారు మీరు పెంచినటువంటి నిత్యావసర వస్తువులు ధరలు ఎంత ఈరోజు గత ప్రభుత్వంలో పెంచినటువంటి మెను ఛార్జీలు తప్ప వైఎస్ఆర్ సంపూర్ణ పోషణకి ఈ రోజు ఒక్క రూపాయి పెంచారా మూడు నాలుగు నెలలు జీతాలు ఇవ్వక కరెంటు బిల్లులు ఏ విధంగా కడతారు అలాగే బిల్డింగ్ రెంట్స్ ఎలా ఇస్తారు ఈరోజు వెయ్యి రూపాయలకి రెండు వేలకి బిల్డింగ్స్ రెంట్స్కి వచ్చేటువంటి పరిస్థితి ఉందండి ఇవన్నీ దృష్టిలో పెంచుకొని పెట్టుకొని అదే కరెక్టు పదకొండు వేల ఐదు వందల జీతమే ఎక్కువ అని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి బాధ్యత లేకుండా మాట్లాడటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం ఇవన్నీ చాలనట్టు వాళ్ళు అసలే ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటే ఇక ఈ ముఖ్యమంత్రి గారేమో దాచుకొని దోచుకునే పనిలో ఉంటారు వాళ్ళు అనుచరులు ఉంటారు పాపం ఏ ముఖ్యమంత్రి గారు మాట్లాడితే చెప్తా ఉంటారు నా అక్క చెల్లెములు నా ఎస్సీ బీసీ మైనారిటీలు అని ఇప్పుడు నిన్న ఒక సంఘటన జరిగింది అంగన్వాడీ వర్కర్ ఒక అమ్మాయి అన్నపర్తి కాన్స్టిట్యసీలో రంగంపేట మండలంలో కృష్ణకుమారి అనే అమ్మాయి ఏ విధంగా గత నాలుగు రోజులుగా అమ్మాయి ఎన్నో ఇబ్బందులు పెడతా ఉన్నారు అక్కడ స్థానిక ఎంపీటీసీ కంప్లైంట్ చేసి లైంగిక నన్ను వేధిస్తున్నాడు ఇబ్బంది పెడుతున్నారని స్థానిక పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ చేస్తే కనీసం పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు మేము తెలుగుదేశం పార్టీ తరఫున అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కానివ్వండి మేమందరం వెళ్ళే ఎస్పీ గారితో మాట్లాడి కేసు కట్టాలి తప్పదు అంటే ఏదో నామమాత్రంగా కేసులు కట్టేసి కనీసం ఆ అమ్మాయికి న్యాయం చేయకుండా ఒక పక్క వాళ్ళు పాపం ఎన్నో ఇబ్బందులు పడుతూ కుటుంబాలని పిల్లల్ని వదులుకొని ఎలా బ్రతకాలి ఈ పదకొండు వేల ఐదు వందల జీతంతో మేము ఎలా బ్రతకాలని బాధపడుతూ ఉంటే ఇవన్నీ చాలనట్టు వైసీపీ కామందులు వాళ్ళని రకరకాల ఇబ్బందులకు గురి చేయడము అంటే అసలు ఈ రాష్ట్రంలో రక్షణ ఉందా ఏ వర్గానికైనా ఇదేనండి మీరు ముఖ్యమంత్రి గారు మహిళలకు ఇచ్చేటువంటి గౌరవం ఏదో గొప్పగా చెప్పడం కాదండి నా అక్క చెల్లెమ్మలు అని చెప్పేసి ఒకసారి రోడ్డు మీదకి వస్తే ఎంతమంది అక్క చెల్లెమ్మలు ఈరోజు రోడ్ల మీద ఉన్నారు ఎంతమంది అక్క చెల్లెమ్మలు మిమ్మల్ని ప్రశ్నించడానికి చూస్తున్నారనేది అర్థమవుతూ ఉంటుంది కాబట్టి ఏదైతే ఈ చర్చల పేరుతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మోసం చేయటం మరో మోసానికి తెరదీసి రాత్రి పిలిచేసి తర్వాత చూద్దాం సంక్రాంతి తర్వాత చూద్దాం లేకపోతే ఎలక్షన్ అయిపోయిన తర్వాత చూద్దాం ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీరు వచ్చేది ఉందా సచ్చేది ఉందా ఎవరు మీకు మిమ్మల్ని నమ్ముతూ ఉంటారు తప్పకుండా మేము ఒక్కటే హామీ ఇస్తున్నాం అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకి ఒక్క మూడు నెలల ఓపిక పట్టండి అమ్మా తప్పకుండా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే మీ డిమాండ్స్ పెట్టారో గత ప్రభుత్వంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన సంక్షేమమే అంగన్వాడీలకి తప్ప ఈరోజు చేసేది లేదు కాబట్టి మీ యొక్క న్యాయబద్ధమైనటువంటి డిమాండ్స్ని కానీ మీ కోరికలను కానీ అవన్నీ కూడా పరిగణలో తీసుకొని తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో మీ సమస్యల పరిష్కారానికి వచ్చేది తెలుగుదేశం పార్టీ మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అవుతారు తప్పకుండా మీ సమస్యలు పరిష్కరిస్తారు ఇప్పటివరకు మీరు చేస్తున్న పోరాటానికి తప్పకుండా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను